ఇండియా పట్ల అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ Trump ఎందుకు అంత కఠినంగా వ్యవహరిస్తున్నాడు? సడన్గా Trump కి భారత్ అంటే అంత కోపం ఎందుకు వచ్చింది? ఎందుకో న్యూయార్క్ టైమ్స్ తాజాగా వివరించింది. నాకు నోబెల్ పీస్ ప్రైజ్ రాకుండా ప్రధాని నరేంద్ర Modi అడ్డుపడ్డాడు అని Trump రగిలిపోతున్నట్ట. ఈ కారణం చేతనే ఈ విధంగా ఇండియా మీద విరుచుకుపడ్డాట. ప్రపంచంలో ఏ దేశం మీద విధించిన విధంగా ఇండియా మీద యాభై శాతం సుంకాలు విధించడానికి ఇదే ప్రోద్బలం అట. తన మాటను కాదన్నాడు అనేది అసలు కోపం. కానీ రష్యన్ ఆయిల్ కొంటున్నారు అనేటువంటి వంకతోటి ఇండియా మీద ఇరవై ఐదు శాతం అదనపు సుంకాలు విధించాట. The Nobel Prize and testy phone call, how the Trump Modi relationship unravelled అనే కథనంలో న్యూయార్క్ టైమ్స్ శనివారం నాడు ఈ విషయాన్ని తెలిపింది. జూన్ పదిహేడున Trump Modi మధ్య జరిగిన ఫోన్ కాల్లో ఈ విభేదాలు ముదిరాయి అని చెప్పి రాసింది. ఆ రోజున Trump కాల్ చేసి ముప్పై ఐదు నిమిషాలు Modi తో మాట్లాడాడు. అంతకుముందే Trump చాలాసార్లు ఇండియా పాకిస్తాన్ యుద్ధాన్ని నేనే ఆపాను, తద్వారా ప్రపంచంలో శాంతి నెలకొల్పాను అని చెప్పి పదే పదే చెప్పుకున్నాడు. అది నిజం కాదు అని చెప్పి భారత్ మర్యాదగానే చెప్పింది. పాకిస్తాన్ తనంతట తాను ముందుకు వచ్చినందువల్లే యుద్ధాన్ని విరమించాము అని ఇండియా స్పష్టం చేసింది. అయినా అసలు ఇండియా పాకిస్తాన్ వ్యవహారాల్లో మూడో దేశం జోక్యానికి మేం మొదటి నుంచి వ్యతిరేకం అని కూడా భారత్ చెప్పింది. అయినా Trump పట్టువదలని విక్రమార్కుడిలాగా తానే ఈ యుద్ధాన్ని ఆపాను అని చెప్పి చెప్తూనే వచ్చాడు. దీంతో విసిగిపోయినటువంటి Modi Trump పిలిచినా కూడా వైట్ హౌస్కి వెళ్ళలేదు. నిజానికి అప్పుడు ఆయన జీ సెవెన్ సమ్మిట్ కోసం కెనడాలోనే ఉన్నాడు. ఈ నేపథ్యంలో జూన్ పదిహేడున Trump Modi మధ్య ఫోన్ కాల్ నడిచింది. ఈ కాల్లో కూడా ఎప్పట్లాగే భారత్ పాక్ మధ్య యుద్ధాన్ని ఆపిన ఖ్యాతి నాకు రావాలి అని చెప్పి Trump చెప్పుకున్నట్ట. అంతేకాదు, దీనికి సంబంధించి అప్పటికే పాకిస్తాన్ నా పేరుని నోబెల్ శాంతి బహుమతికి నామినేట్ చేసింది అని కూడా చెప్పాడు. ఆయన ఉద్దేశం ఏంటంటే భారత్ కూడా దీనికి తందానా అని పాకిస్తాన్తో పాటు నోబెల్ కమిటీకి తన పేరుని నామినేట్ చేయాలి అనేది. ఈ విషయాన్ని న్యూయార్క్ టైమ్స్ రాసింది. అయితే Modi స్పష్టంగా కాల్పుల విరమణ భారత్ పాక్ నేరుగా జరిపిన చర్చల ఫలితం అని మరొకసారి చెప్పారట. అమెరికాకి ఈ విషయంలో సంబంధం లేదు అని కూడా చెప్పారట. అంతేకాదు, Trump నోబెల్ బిడ్కి మద్దతు ఇవ్వడానికి Modi బహిరంగంగానే నిరాకరించారట. దీంతో డొనాల్డ్ Trump కి తిక్కముదిరింది.
ఆ కాల్ తర్వాత వారాల్లోనే రెండు దేశాల మధ్య వాణిజ్య చర్చలు నిలిచిపోయినాయి. అమెరికా భారత వస్తువుల మీద యాభై శాతం వరకు Trump సుంకాలు విధించాడు. ఇక ఇమ్మిగ్రేషను, వీసాలు, డిపోర్టేషన్లు ఇట్లాంటి కొత్త అంశాలని అమెరికా తెర మీదకి తీసుకొచ్చింది. అంతేకాదు, ఈ ఏడాది ఇండియాలో జరగాల్సిన Quad సమ్మిట్ కోసం రావాల్సి ఉన్న Trump ఇప్పుడు తన పర్యటన రద్దు చేసుకున్నాడు అనేది తాజా సమాచారం. నిజానికి Quad అనేది అమెరికా భారత్ మధ్య సంబంధాలని మెరుగుపరిచేందుకు ఉద్దేశించింది. ఇందులో ఇండియా, ఆస్ట్రేలియా, జపాన్, అమెరికా సభ్యులు. చైనా ఆధిపత్యాన్ని నిలువరించడానికి దీన్ని ఏర్పాటు చేశారు ఒరిజినల్గా. ఇప్పుడు Quad భవిష్యత్తు కూడా అయోమయంలో పడ్డట్టే. వీటన్నిటినీ బట్టి అర్థమయ్యే విషయం ఏంటంటే, ఇండియా మీద అమెరికా సుంకాలు Trump వ్యక్తిగత రాజకీయ కారణాల వల్ల విధించినవే కానీ వాటికి ఎటువంటి హేతుబద్ధత ఏమీ లేదు అని. జూన్లో పాక్ ఆర్మీ చీఫ్ అసీం మునీర్ని వైట్ హౌస్కి పిలిచి అదే సమయంలో కెనడాలో ఉన్న Modi ని మాట్లాడదాం రమ్మని ఆహ్వానించి వాళ్ళిద్దరినీ పక్కన పెట్టుకొని ఫోటో దిగుదామని Trump ప్రయత్నించాడు అని ఇండియన్ దౌత్యాధికారులు చెప్తున్నారు. తద్వారా ఇండియా పాక్ దేశాలని తానే కలిపినట్టుగా గొప్పలు చెప్పుకోవాలి అనేది కూడా ఆయన ఆలోచనట. దీన్ని పసిగట్టే Modi గారు వైట్ హౌస్కి వెళ్లకుండా నేరుగా ఇండియాకు వచ్చేశారు. కానీ Trump అనే వ్యక్తికి భారత్ పాక్ మధ్య దీర్ఘకాలికంగా ఉన్న విభేదాలు, వాటికి సంబంధించి ఉన్నటువంటి సున్నితమైన అంశాల గురించి ఏమాత్రం అవగాహన లేదు అని చెప్పి Modi గారికి అర్థమైంది. అందువల్లనే ఆ తర్వాత మళ్ళీ Trump నాలుగు సార్లు ప్రయత్నించినా కూడా Modi ఫోన్లో మాట్లాడలేదు అని తెలుస్తోంది. డెమోక్రటిక్ పార్టీ తరఫున అమెరికా అధ్యక్షుడిగా ఉన్న బరాక్ ఒబామాకి నోబెల్ పీస్ ప్రైజ్ వచ్చింది. కాబట్టి నాకు కూడా రావాలి అని చెప్పి Trump పదే పదే చెప్పుకున్నాడు ఈ మధ్యకాలంలో. కానీ ఆ ప్లాన్ని ఇండియా చెడగొట్టింది అనేటువంటి ఆగ్రహమే Trump ఇట్లా తెంపరిగా ప్రవర్తించడానికి కారణం అని చెప్పి ఇప్పుడు న్యూయార్క్ టైమ్స్ ధృవీకరించింది.